కూడా Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో Madhushala అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా అయితే లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీ వచ్చేసరికి అయితే మీకు ఈటీవీ విన్ యాప్లో అవైలబుల్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మూవీ కొంచెం స్టోరీ ఈ పర్లేదు అనిపించింది, వన్ టైం వాచబుల్ అంటారు. ఎందుకన్నా అరే రే రే రివ్యూ అయిపోకముందు వన్ టైం వాచబుల్ అంటావా ఏంటంటే సింపుల్ గేమ్ లేదు, స్టోరీ అర్థమైపోతుంది. స్టార్టింగ్ హాఫ్ అన్ అవర్లో పట్టి ఏంది కదా ఏంది అనేసి ఒక పొలిటీషియన్స్ ఒక పర్టికులర్ క్యాస్ట్ని కొంత రిలీ క్యాస్ట్ వాళ్ళని ఎలా వాళ్ళ స్వలాభం కోసము వాళ్ళ ఎలక్షన్ల కోసం ఎలా యూజ్ చేసుకుంటారు అనే దాని మీద, అండ్ ఆల్సో మళ్ళీ అతని తప్పుని తెలుసుకొని ఎలా తీసుకుంటారు concept, basic concept, simple story and ఈజీగా చూసేయచ్చు, ఫ్యామిలీతో పాటు చూసేయచ్చు. బోర్డు గోల్ సీన్స్ అయితే ఏం లేవు. అండ్ మంచి మంచి యాక్టర్స్లో చూసుకుంటే మాత్రమే వరలక్ష్మి గారు ఉన్నారు, శరత్ కుమార్ గారు ఉన్నారు, మనోజ్ నందన్ ఉన్నారు, అండ్ తనికెళ్ళ భరణి గారు ఉన్నారు, గెటప్ సీను గారు ఉన్నారు అన్నమాట, రాక రాకెట్ రాఘవ గారు ఉన్నారు. అండ్ ఇంకా మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు. కొంతమంది కొత్త యాక్టర్స్ లాగా కూడా కనిపించారు నాకైతే, అంటే వేరే చూసిన మూవీలో అయితే కొత్తగా కనిపించారు. ఇక్కడ మూవీ సింపుల్గా ఏం లేదు, వీరి ఈ నలుగురు ఐదు మంది మధ్యలో నడుస్తుంది, మిగతా మిగతా క్యారెక్టర్స్ అయితే చిన్న చిన్న క్యారెక్టర్స్ ఉంటారు. సో ఆమె కిడ్నాప్ అయింది, ఏమైంది, ఎవరు కిడ్నాప్ చేసిన కాన్సెప్ట్ మీదనే మూవీ అయితే నడుస్తుంది అనమాట. పర్లేదు పోయి చూడొచ్చు, మంచి వాల్యూతో పాటు కూడిన మూవీ. కానీ ఓవరాల్ చూసుకుంటే మాత్రము నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point two five out of five ratings ఇస్తున్నా. ఎందుకు అన్న ఇంత తక్కువ ఇచ్చినావు అంటే పోయి యాక్చువల్లీ చూసుకోవడం కొంచెం ఎక్కువనే ఇచ్చిన అనుకోవచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, వల్గారిటీ కానీ ఎక్కువ న్యూడిటీ కానీ అయితే ఏం లేదు. కొంచెం మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనకి పాత మూవీస్ ఉన్నాయి కదా, ఓల్డ్ మూవీస్ ఓల్డ్ స్టోరీ లాగా అయితే కనిపిస్తుంది. మైనస్లో చూసుకుంటే మాత్రం బై క్యాష్ ఫీలింగ్ అన్నట్టు అదొకటి పెద్ద మైనస్ లాగా అనిపించింది నాకు. ఆ స్టోరీ ఆ వీక్ కొంచెం డైలాగ్స్ ఏవైతున్నాయో డ్యూరేషన్ ఎక్కువ అనిపించింది. అండ్ ఎడిటింగ్ ఫైట్ సీన్స్ అవి కొంచెం లోగానే అనిపి పెద్దగా ఏం అనిపించలేవు. లీడ్ యాక్టర్ది కొంచెం పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువ అనిపించింది. అండ్ మిగతా వాళ్ళందరూ పర్లేదు బాగానే వాళ్ళు పర్ఫెక్ట్గానే యాక్టింగ్ అయితే చేసారు అన్నమాట. ఓవరాల్ చూసుకుంటే మాత్రం movie okay, one time watchable అనమాట. ఈటీవీ విన్ యాప్లో వాచ్ చేయండి. ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. నచ్చి మంచి చెప్పేసి లైక్ అండ్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.